హాయ్ అండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. పాపనైతే పంపించేశానండి. ఇడ్లీ పిండి కొంచెం ఉందని చెప్పని తనకి ఇడ్లీ వేసి పెట్టి రైస్ వండేసి పంపించేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ మాకు వచ్చేసి ఫస్ట్ అయితే ఉప్మా అయితే చేస్తున్నానండి. కొద్దిగా ఒక గ్లాస్ అయితే ఉందన్నమాట, చిన్న గ్లాస్ తోటి, కాఫీ తాగే గ్లాస్ తోటి. ఇక దాంతో బొంబాయి రవ్వని చక్కగా పొడి పొడిగా అయ్యేలాగా పొడి పొడి ఉప్మా అయితే చేస్తున్నానండి. అండ్ ఇంకో పక్కన వచ్చేసి రెండు అంటే రెండే పెసరట్లు అయ్యే పిండి అయితే ఉందండి. నిన్న నైటు టిఫిన్ కింద పెసరట్లు వేసాను అనమాట. సో రెండట్లు మూడట్లు అయినాయి. ఇంకా వాటిని కూడా పెసరట్ల కింద అయితే వేసేసాను. ఇంకా పాపకి ఇడ్లీ వేసాను కదండి, ఇంకా దాంతో నాలుగు ఇడ్లీ అయితే మిగిలినాయి అనమాట. ఇంకా అవి కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టేశానండి. ఇదిగోండి పెసరట్టు పిండి చూసారా, గ్లాస్లోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట నిన్న. ఇవి వచ్చేసి మొత్తం నాలుగట్లో ఏమో అయినాయండి. మా హస్బెండ్ అయితే మూడు తిన్నారు, నేను ఇంకా ఒకటైతే తిన్నాను. ఇంకా ఆ ఇడ్లీ, ఆ ఉప్మా అండ్ అలాగే ఆ పెసరట్లు పెట్టుకొని ఇడ్లీ అయితే అన్నీ అయితే తినేసామండి నేను మా హస్బెండ్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.